నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈరోజు ఆంధ్రప్రదేశ్లోని తల్లుల ఖాతాలో Talliki Vandanam పథకం కింద ప్రతి ఒక్క పిల్లవాడికి, ప్రతి ఒక్క విద్యార్థికి మనం చూసుకుంటే 15,000 రూపాయలు అకౌంట్లో జమ కానుంది. వివరాలేకి వెళితే Talliki Vandanam మనం చూసుకుంటే ఈరోజు ప్రారంభమయ్యింది. లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో 1వ తరగతి నుంచి 12వ తరగతి చదువుతూ ఉన్న విద్యార్థుల తల్లులకు ఇది వర్తించనుంది. ఆర్థిక సాయం ప్రతి సంవత్సరం 15,000 రూపాయలు ప్రతి ఒక్కరికి అయితే ఇవ్వడం జరుగుతూ ఉంది. అలాగే తల్లులకు ఆర్థిక సహాయం మరియు పిల్లలకు స్థిర విద్య కోసం ఈ యొక్క పథకాన్ని అయితే తీసుకొని రావడం జరిగింది. అలాగే ఈ యొక్క పథకానికి కావాల్సిన అర్హతలు మనం చూసుకుంటే ఈ పథకానికి దరఖాస్తు చేసుకునే దరఖాస్తుదారులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నివాసి అయ్యి ఉండాలి. ప్రభుత్వం గుర్తింపు పొందిన పాఠశాలలో చదువుతూ ఉన్నవారై ఉండాలి. 1వ తరగతి నుంచి 12వ తరగతి వరకు చదివే విద్యార్థులు అర్హులు. కనీసం 75% హాజరు కలిగి ఉండాలి. తల్లి పేరు మీద బ్యాంక్ అకౌంట్ కలిగి ఉండాలి. కుటుంబ వార్షిక ఆదాయం ప్రభుత్వ పరిమితికి లోబడి ఉండాలి. అలాగే కావాల్సిన సర్టిఫికెట్లు మనం చూసుకుంటే విద్యార్థి స్టడీ సర్టిఫికెట్, తల్లి ఆధార్ కార్డు, తల్లి యొక్క బ్యాంక్ అకౌంట్ వివరాలు, అలాగే నివాస పత్రము లేదా రేషన్ కార్డు, అలాగే క్యాస్ట్ సర్టిఫికెటు, అవసరమైతే ఇన్కమ్ సర్టిఫికెటు, అలాగే పిల్లల పాఠశాల హాజరు సర్టిఫికెట్ కూడా కావాలి. ప్రభుత్వం త్వరలో అర్హుల జాబితాను సచివాలయాలలో ప్రదర్శించి తల్లుల యొక్క అకౌంట్లో డబ్బు జమ చేయనుంది. Talliki Vandanam 15,000 రూపాయలు మీ అకౌంట్లో పడాలంటే విద్యార్థుల తల్లులు బ్యాంకు అకౌంట్లను ఆధార్ నెంబర్తో పాటు NPCI June 5 లోపు లింక్ చేసుకోవాలి. ఒకవేళ లింక్ కాని వారు లింక్ చేసుకొనుట కోసం దగ్గరలో ఉన్న పోస్ట్ ఆఫీస్ లేదా సచివాలయాలను సంప్రదించాలని చెప్పేసి Talliki Vandanam పథకం పైన మనం చూసుకుంటే విద్యా మంత్రిత్వ శాఖ కీలక ప్రకటన అయితే చేసింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.